Andhra pradesh లో రాజకీయం హీటెక్కిందా? ప్రత్యర్థికి వర్సెస్ అధికార పక్షం మధ్య యుద్ధం ముదురుతుందా? ఇదిగో జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తుంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వినబడుతుంది. రాజకీయ కక్ష సాధింపులు అందామా, తప్పు చేసి దొరికాడందామా? నిజాలు తేలకముందే ముద్దాయిలు దొంగలు అంటుంటే బాధగా ఉండదా? లేనిపోని స్కాములన్నీ పేర్లు పెట్టి దొరికిన వాడిని అందుకుంటుంటే ఇది కాదా కక్ష రాజకీయాలు అంటున్నారు వైసీపీ వాళ్ళు. లిక్కర్ స్కామ్ పేరుతో వైసీపీ కీలక నాయకుల అరెస్టుల పర్వం సాగుతుందని ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి సహా పదకొండు మంది అరెస్టు కాగా, తాజాగా ఎంపీ మిథున్ రెడ్డిని నిన్న పోలీసులు సిట్ విచారణకు పిలిచి అక్కడక్కడనే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. నలభై ఎనిమిది మంది పేర్లు ఛార్జ్షీట్లో సిట్ పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ jagan చుట్టూ ఉన్న కీలక నేతల అరెస్టే లక్ష్యంగా కొనసాగుతున్న ఈ సిట్ అధికారులు ఏం ఆధారాలు బయట పెడుతున్నారు అంటే అవి మాత్రం లేదు గురు. chandrababuకు నచ్చని వాడైతే చాలు, chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది పెట్టే వాళ్ళైతే చాలు, లోపలేయడానికి ఇంతకన్నా పెద్ద ఆధారాలు సాక్ష్యం ఏముంటుందంటున్నారు అపోజిట్లో ఉన్న వైసీపీ వాళ్ళు. ఇక తాజాగా మిథున్ రెడ్డి గారిని అదుపులోకి తీసుకున్న సిట్ తదుపరి చర్యలకు శ్రీకారం చుడుతున్నారు. ఈయనతో దాదాపు ఎనిమిది గంటల పాటు నిన్న వాదోపవాదనలు కూడా చర్చలు జరిగినట్టుగా సమాచారం అందుతుంది. లిక్కర్ స్కామ్లో నేను ఏం తప్పు చేయలేదని, మంచిగా ఎంత ఇబ్బంది పెట్టినా ఇబ్బంది పడతానని, వాళ్ళ అధికారం వాడుకొని ఏదైనా చేస్తారని, దేనికి నేను సిద్ధంగా ఉన్నానని మిథున్ రెడ్డి చాలా గట్టిగా సమాధానం ఇచ్చారు. అరెస్టులకు భయపడేది లేదని, ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేసే పరిస్థితి లేదని, ఇబ్బందులు పెడదామని ఫిక్స్ అయ్యారు కాబట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేం మాత్రం తప్పు చేయలేదు, భయపడలేము, భయపడము అంటూ కూడా వాళ్ళు గట్టిగానే మిథున్ రెడ్డి గారు మీడియాతో నిన్న మాట్లాడుతూ తన అరెస్టు పర్వం కొనసాగింది. నిజానికి chandrababu హయాంలో కంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వానికి ఎక్కువగా ఆదాయం వచ్చిన మాట వాస్తవం. అయినప్పటికీ మూడు వేల కోట్లు పక్కదారి పట్టిందంటూ తప్పుడు కేసులు పెట్టారని వైసీపీ వాళ్ళు అంటున్నారు. యాభై వేల కోట్లు కొట్టేశారంటూ అసెంబ్లీలో ఏకంగా chandrababuే చెప్పడం అబద్ధమని చాలామంది చెప్తున్నారు మీడియా ముఖంగా. ఇక chandrababu చెప్పిన ఒక లెక్కకు pawankalyan మరో లెక్క చెప్తుండడం, వాళ్లకు వాళ్ళకే శృతి కుదరకపోవడంతో ఇదంతా ఉత్తదే అనే అభిప్రాయం బలపడుతోంది. సరే, అరెస్టులు చేస్తూ పోతున్నారు, ఎన్ని రోజులు? చివరకు వీళ్ళు చేసేదేమిటి? తాజాగా ఈ లిక్కర్ స్కామ్ అరెస్టులపై కేంద్రం ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా సమాచారం అందుతుంది. ఢిల్లీ పెద్దలు హైకమాండ్ నిశితంగా ఇవాటి వీటిని పరిశీలిస్తుందట.
తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి చేస్తుందనంతా కూటమిగా ఏర్పడ్డ జనసేన, బీజేపీ, టీడీపీ మూడు పార్టీలకు అంటుతుందా, లేదంటే కేవలం tdpparty ముఖ్య మాత్రమే వ్యతిరేకత అంటుతుందా అంటే ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఈ తప్పుడు సాం సంస్కృతి మొత్తం అంటుతుంది. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎక్కడ మాట్లాడినా కూడా ఆయన chandrababu నాయుడును టార్గెట్గా పెట్టుకునే lokesh రెడ్ బుక్ రాజ్యాంగం తప్పులు పైనే తన స్పీచ్ కొనసాగుతుంది. ఇక్కడ కూటమిగా ఉన్నది బీజేపీ, జనసేన, టీడీపీ. కానీ టీడీపీ అతిపెద్ద ముఖ్యులు చేస్తున్న పనులే ఇక్కడ మొదటిగా టార్గెట్ అవుతున్నాయి. కూటమి అరాచకాలు, కూటమి కక్షపూరిత చర్యలు అనడం లేదు ఇక్కడ ఎవరు కూడా. తెలుగుదేశం పార్టీయే అడ్డంగా ఇరుకుతుంది ప్రతి అడుగులో. ముఖ్యంగా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న తీరు, chandrababu ప్రవర్తన, chandrababu చెబుదేజాలు తీసుకొచ్చి లోపటేసే విధానానికి శ్రీకారం చుడుతూ డిఐజీలను, డీజీలను కూడా ఇటీవల jagan ఏమన్నారో అందరం చూసాం. పోలీస్ వ్యవస్థను భ్రష్టు పట్టించిన chandrababu నాయుడు గారికి త్వరలో మార్పు రాకపోతే ఇబ్బందులు పాలవుతారు, రేపొద్దున అధికారం మారిన రోజు మా వాళ్ళు మేం చెప్పినా వినే పరిస్థితి ఉండదు అన్నది జగన్మోహన్ రెడ్డి గారు. ఇందుకే ఎలాంటి ఆధారాలున్నా అడ్డంగా బయట పెట్టే దమ్ము ఎందుకు లేదు ఎవరికి కూడా? ఆధారాలు బయట పెట్టడం దేవుడెరుగు. ఎలాంటి తప్పు చేయలేదు, జరగలేదు అని తెలిసినప్పటికీ ఆయా వ్యక్తులను అరెస్ట్ చేయడం, ఆయా వ్యక్తులను ఇబ్బంది పెట్టడం, ఇటు తిప్పడం అటు తిప్పడం, వెరసి కక్షపూరిత రాజకీయం చేయబోము అని చెప్తున్న వాళ్ళే ఈ తరహా కక్ష రాజకీయాలు చేయడం కరెక్టేనా అంటున్నారు ఇప్పుడు చాలామంది. chandrababu ఎంత తొందరగా ఈ కార్యక్రమాలకు పులి స్టాప్ పెడితే అంత మంచిదని, లేదంటే పార్టీ ఇప్పటికే పూర్తి స్థాయిలో పతనమవుతుందని, రాబోయే రోజుల్లో కూటమికి ఇబ్బందులు తప్పవనేది చాలామంది చెప్తున్నారు. ఇక్కడ కేంద్రం కూడా చాలా నిశితంగానే రాబోయే కాలంపై అన్వేషిస్తుంది. ఇదే రంగంలో andhra pradesh లో తెలుగుదేశం పార్టీ తీరు మార్చుకోవాల్సిన అవసరం ఉందని కేంద్ర పెద్దలు హితాబు పలికారు. కేంద్రం రంగంలోకి దిగి కూడా చక్కబెట్టేందుకు సిద్ధమవుతుంది. ఇక ఢిల్లీ వేదికగా ఢిల్లీ పరిణామాల నుంచి కూడా chandrababuకు మొట్టికాయలు పడుతున్నప్పటికీ లిక్కర్ స్కామ్లో కానీ jagan అరెస్ట్ చేస్తామన్న తప్పుడు సంకేతాలు ప్రజలకు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా పార్టీలకు మంచిది కాదు, మంచి లక్షణం కాదు. ఆధారాలుంటే ఎవరినైనా ఎంతటి పెద్దటి వాడినైనా అరెస్ట్ చేయవచ్చు, కానీ పర్ఫెక్ట్ ఆధారాలు లేనప్పుడు రెండు మూడు నెలల్లో ఆరు నెలల్లో జైల్లో పెట్టడం, ఆ తర్వాత విడుదల అవ్వడం అంటే ఆయా వ్యక్తులకు ఆయా పార్టీలకు మనం పెంచి పోషించి మైలేజ్ ఇస్తున్నట్టు అవుతుంది తప్ప మరొకటి కాదు అన్నది కేంద్ర పెద్దలు కూడా chandrababuకు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా కేంద్రం రంగంలోకి దిగి ఇలాంటి పెద్ద పెద్ద స్కాములని పేర్లని చెప్తున్న వాటికి చెక్ పెడుతుందా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని మళ్ళీ తెరపైకి వస్తున్న వాదనను నిజంగా ఎంతవరకు కరెక్ట్? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి నేరుగా లిక్కర్ స్కామ్కు ఎలా అర్హుడవుతాడు? ఏ ఆధారాలతో ఇవన్నీ లింక్ చేస్తున్నారు? డిస్టరీలు ఉంటారు, డిపిఓలు ఉంటారు మధ్యలో. ఈ డిస్టరీలు డిపిఓలు దాటిన తర్వాత రాజకీయ నాయకులు ఏ రాజకీయ నాయకుడి చేత ఎంతెంత వాటాలు వచ్చాయి అన్నది వీటికన్నిటికీ లింక్స్ కుదిరినప్పుడే ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడానికి కానీ విచారణకు పిలవడానికి కానీ ఆస్కారం ఉంటుంది. కానీ ఇవేవి కూడా ప్రిలిమినరీ నోటీసులు ఇవ్వకుండా, ప్రిలిమినరీ ఆదేశాలు లేకుండా అరెస్టులు చేద్దాం, రిమాండ్లకు పంపుదాం, సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ తిరస్కరించింది కాబట్టి దాని అర్థం అరెస్ట్ చేయడం కాదు, దాని అర్థం విచారణ చేయొచ్చు ముందు ముందు అని కూడా. విచారణకు సంబంధించిన ప్రొఫైల్ ఆధారంగానే ముందుకు అడుగులు వేస్తారు. విచారణలో పర్ఫెక్ట్ ఆధారాలు బలంగా ఉన్నాయని సిట్ అధికారులు అంటున్నారు. కానీ ఇప్పటిదాకా ఎక్కడ ఏం బయట పెట్టలే కదా, దానికి తగ్గట్టుగా ఏం చూపించే ప్రయత్నం లేదు కదా అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అవకాశం ఉంది, మీరు చేస్తూ పోతున్నారు. మా అవకాశం వచ్చినప్పుడు మేము ఇలానే చేస్తామని వీళ్ళు అంటున్నారు. దీని అర్థం ఏంటి? అధికార మార్పిడి వల్ల, అధికారం మారినప్పుడల్లా ఎవరి ప్రభుత్వాలు ఉంటే ఆయా వ్యక్తులకు అపోజిట్లో ఉన్న వ్యక్తులను ఇబ్బంది పెడుతూ పోతామంటే ఇది సమాజం ఒప్పుకునే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉండదు, అది ఏ పార్టీ అయినా సరే. ఇక్కడ ysrcpparty వాళ్ళు మొదటి నుంచి కూడా కక్షపూరిత చర్యలు శ్రీకారం చుడతాం మేము అని అనట్లేదు. మీరు నేర్పిస్తున్న సంస్కృతి, మీరు ఆరంభించిన ఈ తప్పుడు సాంకేతిక విధానం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ముందుకు పోయే పరిస్థితి వస్తే అప్పుడు మేము చెప్పినా వినే పరిస్థితి ఉండదు. ఆ రోజు మళ్ళీ మీరు మమ్మల్ని అంటారు అనేది ముందే చెప్తున్నారు. దాని అర్థం అంటే ఏంటంటే మీరు నేర్పించిన బాటలో మేము నడిచే పరిస్థితి లేకపోయినా మా దగ్గర కోట్లాది మంది అభిమానులు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడో దగ్గర దెబ్బ పడిన వాడికి, గాయపడ్డ వాడికి బాధ ఉంటుంది కాబట్టి ఆ బాధలో ఎక్కడో ఒకడ ఏదో ఒక చోట ఇబ్బంది మిమ్మల్ని పెట్టాలనే ఆలోచన ఖచ్చితంగా ఎవరో ఒకరు చేసే పరిస్థితులు మీరు సృష్టిస్తున్న దాంట్లోనే వస్తున్నాయి అనేది క్లియర్గా చెప్తున్నారు. సో ఎక్కడ ఆరంభమో అక్కడ పులిస్టాప్ పెడితే తప్ప మంచి రోజులు రావు. రాష్ట్ర ప్రయోజనాలకు మేలు జరగాలి. ఏదైనా చేస్తే రాష్ట్ర ప్రయోజనాలు, పేద పేదింటి కష్టాలు తీరేలా ఉండాలి, పేదింటి వాడు గొప్పింటి వాడిగా తీర్చిదిద్దే సంస్కృతి రావాలి తప్ప అరాచక పరిపాలనలు, అరాచక శక్తుల యొక్క విజృంభణ, దొంగ అరెస్టులు, అక్రమ కుంభకోణాలు అంటూ పేర్లు చెప్తే నిజంగా ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్ దిశగా అడుగులైతే వేయవు. chandrababu గారిని గతంలో అన్ని ఆధారాలతో అరెస్ట్ చేసినప్పటికే పర్ఫెక్ట్ విధానంతో అసెంబ్లీ సాక్షిగా తాను ఏం చేశారో ముందే jagan చెప్పి మరీ తనను జైలుకు పంపించారు. జైలుకు పంపాలంటే jagan చేతిలో లేదు. కోర్టులు రిమాండ్ రిపోర్ట్లో అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నట్టేనే యాభై మూడు రోజుల పాటు తనకు జైలు శిక్ష పడింది. ఆ తర్వాత కూడా తనకు బెయిల్ రావడం ఇదంతా సర్వసాధారణంగా చూసాం. ఏదేమైనా మన కష్ట సమయంలో ఆదుకున్నందుకు ఏజ్ ప్రభావము, ఇంకోటో మైలేజ్ రావడం, టీడీపీకి అక్కడ విజయం తేవడం ఇవన్నీ జరిగినాయి. ఈ వీడియోపై మీ విలువైన కమెంట్, అభిప్రాయం చే వ్యక్తం చేయండి. దొంగ అరెస్టులు చేస్తున్నారని ఒక పార్టీ వాళ్ళు అంటున్నారు, లేదు లేదు మేము పర్ఫెక్ట్ విధానంలోనే వెళ్తున్నామని వీళ్ళు అంటున్నారు. న్యాయంగా ధర్మంగా మీరేమంటారో కామెంట్ చేయండి.